ఇప్పుడు చూడండి, నిన్న గోరంట్ల మాధవ్ గారిని నోటీస్ ఇస్తే ఆయన ఏమంటాడు, సూపర్ 6 అమలు చేయనటువంటి వ్యక్తులు ఇలాగా మా వాక్కు స్వాతంత్రాన్ని తొక్కేస్తారు. ఓ నాయన, ఏది యాసాలు, వాక్కు స్వాతంత్రం అంటే తొక్కేస్తారంట. ఏంటి వాక్కు స్వాతంత్రం? ఏంటి ఒక మహిళలు కొంతమంది మీద మానభంగా ఇబ్బంది అయిన వాళ్ళ పేర్లు చెప్పనా మా వాక్కు స్వాతంత్రం? నాకు ఎందుకు వైసీపీ పార్టీలో నాకు అర్థం కాదు చంద్రిక గారు, ఒక డిఎన్ఏ ప్రాబ్లం అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక జుగుప్సాకరమైనటువంటి వ్యవహారాలు ఎవరు సమాజంలో ఇటువంటి మాట్లాడకూడదు, ఇటువంటి ఉండకూడదు, ఇటువంటి భాష ఉండకూడదు అని అందరూ కోరుకుంటారు.
ప్రాబ్లమా? ఓకే.
కానీ వైసీపీ పార్టీ ఊర్లో ఒక దారి, ఉలుపు గారు ఇంకో దారి. మొత్తం ఆ మాట్లాడే వాళ్ళందరూ ఆ పార్టీలో ఉంటారు. ఆ అధినేత ప్రోత్సహిస్తాడు, వాళ్ళకి చిట్ట చిరునవ్వుతో ఎంకరేజ్ చేస్తాడు. వెంటనే ఫోన్ కాల్స్, వంశీ గారికి కూడా ఫోన్ కాల్ లేదు వెంటనే, వంశీ గారి భార్యకి వెంటనే ఫోన్ కాల్ లేదు, పోసానికి మాత్రం వెంటనే ఫోన్ కాల్.
అది బలవంతపు సమర్థన కింద ఎందుకు చూడట్లేదు మీరు? లేదా వాడుకుని వదిలేశారా బాబు అని మళ్ళీ మాట రాకుండా బలవంతంగా సమర్థిస్తున్నారేమో.
ఆయన ప్రోత్సహిస్తున్న మాట 100కి 100% నిజం.
ఏంటి మాట?
జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముంటే నేను అడుగుతున్నాను, నీ నిజంగా నిశ్చిస్తుంటే వాళ్ళ యొక్క మహిళల యొక్క పోసాని భార్య యొక్క ఉసురు పోసుకుంటాం ఎందుకు, వంశీ భార్య ఉసురు పోసుకుంటాం ఎందుకు? మీరే మాట్లాడండి సార్, జగనన్న మీరే మాట్లాడండి నా భాష, మీరు మాట్లాడచ్చు కదా.
ఆయన కూడా మాట్లాడాడు కదా.
మీరు మాట్లాడుకున్న భాషని వాళ్ళతో మాట్లాడించి మళ్ళీ ఎందుకు ఏడుస్తారు? ఈ రోజు గోరంట్ల మాధవ్ గారు అంటారు వ్యక్తి స్వేచ్ఛ అంట. వ్యక్తి స్వేచ్ఛ అయితే మహిళల స్వేచ్ఛ చెప్పమని ఉందా? మరి మీరు లేని దిశ చట్టం ఉంది అని చెప్పి దిశ చట్టం గురించి, దిశ యాప్, దిశ పోలీస్, దిశ ఎవరన్నా గోరంట్ల మాధవ్ గారు హైదరాబాద్ లో రేపు గురై హత్యకు గురైన మహిళ పేరు చెప్పకుండా ఆ పేరుకి ఎలియాస్ దిశ, ఆ అమ్మాయి పేరు కాదు. మరి ఆ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్పలేదు? లేదా ఆ అమ్మాయి పేరు వాడండి, దిశ పేరు వాడద్దు అని ఎందుకు చెప్పలేదు? నిర్భయ చట్టం ఎక్కడి నుంచి వచ్చింది? నిర్భయ ఎవరు? చట్టాలు మీకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చట్టాలు స్పష్టంగా ఉండి ఆ పేరు చెప్పొద్దంటే అక్కడికి ఎందుకో మొన్న మీరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అడగండి. మొన్న నవంబర్ లో జరగని రేపు గురించి ఆ అమ్మాయి పేరు గురించి చెప్తే అది ఆయన మీద పోస్కో చట్టం కేసు పడింది. దాని మీద క్లాస్కి వెళ్ళాను ఆయన హైకోర్టుకి. జనవరి 10, 2025 కోర్టు జడ్జిమెంట్ ఇచ్చి ఏ విషయం తెలుసా మాధవ్ గారు?
Yeah
Quash ఈ కేసు మీరు వేసిన పిటిషన్ కొట్టేస్తున్నాము, క్వాష్కి చెల్లదు, you have to face the consequences on the high court.
yeah yeah
అది తెలియదా మీకు మాధవ్ గారు?
right sir.
మీ పోలీస్ డిపార్ట్మెంట్ చేశారు, పోనీ మీ సహచరి ఎంపీగా చేశారు రాహుల్ గాంధీ గారు, ఆయన అడగండి.
Yeah yeah కరెక్టే.
2022లో ఆయన ఢిల్లీలో రేపు మహిళ ఫోటో ట్వీట్ చేశారు. అంటే నేను అనేది ఏంటంటే మా చంద్రిక గారు,
అందుకే వాళ్ళని సమర్థించే వాళ్ళు లేకపోతే వాళ్ళకి మద్దతు ఇచ్చే సంఖ్య అనేది ఏపీలో కనిపించడం లేదు.